C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. పరిసరాల పరిశుభ్రత మన అందరి బాధ్యత అని తాండూరు మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి అన్నారు. 100 రోజుల స్వచ్ఛత కార్యక్రమంలో భాగంగా శుక్రవారం తాండూరు పట్టణం రాజీవ్ కాలనీలో స్వచ్ఛతపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి హాజరై ప్రజలకు అవగాహన కల్పించారు. అపరిశుభ్రత వల్ల చిన్నారులతో పాటు పెద్దలు అనారోగ్యానికి గురయ్యే ప్రమాదం ఉందని అన్నారు. డెంగీ, మలేరియా వంటి రోగాలు వస్తాయని తెలిపారు. కావున ప్రజలు ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. ఇంట్లో ఉన్న తడి, పొడి చెత్తను వేరువేరుగా మున్సిపల్ సిబ్బందికి అందించాలని తెలిపారు. చెత్తను రోడ్డుపై పడేయకుండా మున్సిపల్ వాహనాలకు అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ వెంకన్న గౌడ్, నాయకులు జిలానీ, municipal incharge sanitary inspector Umesh, environment engineer Praveen, ward జవాన్ సిహెచ్ అశోక్ తదితరులు పాల్గొన్నారు.
మున్సిపల్ కమిషనర్ గారు, వార్డ్ ఆఫీసర్ గారు మరియు ఉమేష్ సార్, శ్రీకాంత్ సార్, మరియు ఇక్కడి కాలనీ ఆర్పీ గారు మరియు కాలనీ ప్రజలు, మహిళలు అందరూ కూడా స్వాగతం. ఈరోజు స్వచ్ఛ సర్వేక్షణ్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు 8వ వార్డుకు రావడం జరిగింది. ముఖ్యంగా ఇది స్లమ్ ఏరియా కాబట్టి కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. ఎన్నిసార్లు చెప్పినా కూడా మళ్ళీ మళ్ళీ చెత్త వేయడం జరుగుతుంది కాబట్టి ఇక్కడ చాలా అవేర్నెస్ తీసుకురావాల్సిన అవసరం ఉందని కమిషనర్ గారు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ఎడ్యుకేటెడ్ లేరు కాబట్టి కొద్దిగా ఎక్కువ దృష్టి పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మేమందరం కూడా ప్రభుత్వం ఏవైతే ఆదేశాలు ఇస్తుందో, మున్సిపల్ సిబ్బంది ఏవైతే ఆదేశాలు ఇస్తుందో ఖచ్చితంగా మనం పాటించాల్సిన అవసరం ఉంది. తడి చెత్త, పొడి చెత్త సపరేట్గా వేయాల్సిన అవసరం ఉంది. మరియు ప్రతిరోజు మనకు చెత్త బండి రావడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మనం కూడా ఎక్కడంటే అక్కడ చెత్త పడేయకుండా మన కాలనీని పరిశుభ్రంగా ఉంచుకుంటే ఇప్పుడు వర్షాకాలం వస్తుంది, ఎలాంటి రోగాలకు బారి పడకుండా మనం अब बरसात आ रहा ना, इसीलिए अपन साफ सुथरा रहना है। ज़्यादा कचरा डालेंगे तो अपने बीमारी आती है। इसीलिए ये प्रोग्राम रखा गया है गवर्नमेंट सरकार। మీ అందరూ కూడా దీన్ని అందరూ తెలుసుకొని మున్సిపాలిటీ వాళ్ళకి సహకరించాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కమిషనర్ గారికి ధన్యవాదాలు.
చికెన్ గున్యా లాంటివి, డెంగ్యూ లాంటివి, మలేరియా లాంటివి దాదాపు 200 రోగాలు ఈ ఈగల దోమల నుంచి వస్తాయని మీకు అందరూ తెలుసు. కానీ ఆయన నిర్లక్ష్యంగా అట్లా పడేస్తుంటారు. పడేస్తుంటే పక్కా ఆమె కూడా చెప్పొద్దు, ఎందుకు పడేస్తామమ్మా తప్పని కూడా చెప్పొద్దు. ఎందుకు మళ్ళీ వాళ్ళు తిరగబడి మమ్మల్ని తిడతారని చెప్పేసి. అంటే కాదు కదా, ఇప్పుడు తిరగబడి ఒకసారి తిడతారేమో కానీ రోగాలు అయితే ఎప్పటికీ మన వెంబడే శాశ్వతంగా ఉంటాయి చూడండి. అందుకొరకు మీరు తప్పకుండా ఇంటింటి చెత్త సేకరణకు వచ్చినటువంటి ఆటోలు కానీ ట్రాక్టర్లకు కానీ మీరు అందరూ కూడా చెత్తలు అందించాలి. మేము పైన బిల్డింగ్లో ఉన్నాం, కిందికి వస్తే వరకు బండి వెళ్ళిపోతుంది అంటే మరి వెళ్ళిపోతుంది. ఎంతసేపు? 2 నిమిషాలు కిందికి రావాలి, తొందరగా వేసుకోవాలి. ఒక ఆమె అంటది, మేము స్నానం చేసాం కానీ చెత్తలు ముట్టుకోం సార్ అంటే, సరే మరి ఇక నువ్వు బజార్లో పడేస్తే నీకు ఎప్పుడు నీకు అది కనిపిస్తూనే ఉంటుంది కదా ఇంటి ముందర. మరి ఎప్పటికీ ఈగల దోమలు వస్తూనే ఉంటాయి. అది ఇంపార్టెంట్, ఇది ఇంపార్టెంట్. ఎప్పుడైనా మీరు చిన్న నిర్లక్ష్యం వల్ల రోగాల బారిన పడే అవకాశం ఉంది. ఇక్కడ 3 డబ్బాలు ఎందుకు పెట్టామనేది మీకు కూడా క్లియర్గా మన వాళ్ళని చెప్పిండ్రు. తడి చెత్తకు ఒక డబ్బా, పొడి చెత్తకు ఒక డబ్బా, అజాస్టర్ వేస్ట్ అంటే ప్రమాదకరమైన పదార్థాలను అవి రెండు డబ్బాలు వేయాలనే ఉద్దేశంతో ఇక్కడ మీకు అవగాహన కొరకు ఇది ఏర్పాటు చేశారు. అట్లని చెప్పేసి మీరు డబ్బులు ఇవ్వలేదు కదా సార్ అని మళ్ళీ చెప్పొద్దండి. ఎందుకంటే డబ్బులే కావాలని కాదు, మీ దాంట్లో ఏదో మీ పాత బకెట్లో మీ దాంట్లో ఏది ఉంటే అది మీరు వాడుకోండి. అలగలగ చెత్త చేసేస్తే మనతో కూడా సెగ్రిగేషన్ చేస్తారు. చేసి అది తడి చెత్తనంతా కూడా ఎరువు తయారు చేస్తారు, పొడి చెత్తనంతా కూడా.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.